మంచి మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. గలతీ పత్రిక చూడండి ఒక్కసారి, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మాట, నాకు చాలా ఇష్టమైన మాట. గలతీ పత్రిక ఐదో మొదటి అధ్యాయము పదిహేను వచనం. ఈ మాట మీ హృదయాన్ని తాకితే మీరు చాలా గొప్ప ధన్యులు. అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనుల్లో తన కుమారుని ప్రకటింపవలెనని దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, ఈ పౌలు గారు ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు తెలుసా? తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నేను ప్రత్యేకించబడ్డాను, తన కృపచేత నన్ను పిలిచాడు దేవుడు. ఏమండి, పౌలు గారు వాక్యం చెప్తాడని అపోస్తులు ఎవరైనా అనుకున్నారా? అందరూ నా వైపు చూడాలి, అందరూ పైకి చూడండి, అందరూ పైకి చూడాలి. అమ్మ, మీ నెత్తి మీద ఏమైనా పెట్టారా? గంప తట్టలు ఏమైనా పెట్టారా? తలలు అందరూ కిందకి పెట్టారండి. పైకి చూడాలి. వాక్యం చదివినప్పుడు మాత్రమే మీ దగ్గర బైబిల్ ఉంటే ఆ వాక్యాన్ని చదవండి. ఆ చదవ రాయడం అయిపోయినప్పుడు, చదవడం అయిపోయినప్పుడు పైకి చూడాలి. మీరు చూడట్లేదు కొంతమంది ఇంకా పై ప్రార్థన చేస్తున్నారా? మనం ఉపవాస కూటాలు పెట్టుకుందాం వచ్చే నెలలో. ఉపవాస కూడికల్లో మనము ప్రార్థన చేద్దాం. అందరూ పైకి చూస్తున్నారు కదా. ప్రియులరా, ఇక్కడ పౌలు గారు వాక్యం చెప్తాడని ప్రపంచంలో ఎవరైనా అనుకున్నారా? పౌలు గారు బైబిల్ పట్టుకుంటాడని ఎవరైనా అనుకున్నారా? పౌలు గారు ప్రార్థన చేయించుకుంటాడని లేదా పౌలు గారే ప్రార్థన చేస్తాడని ఎవరైనా ఊహించారా? ఏంటి, ఆ రహస్యం దేవునికి తప్ప ఎవరికి తెలియదు. పౌలు గారు కూడా తెలియదండి. నీకు అర్థమవుతుందా? పౌలు అనే వ్యక్తి పేరు, అసలు పేరు సౌలు. పౌలు అనే వ్యక్తి అసలు పేరు సౌలు. సౌలు పౌలు రెండు ఒకేలా ఉన్నాయి కదండి. కానీ ఆ పేర్లకున్న వ్యత్యాసం చెప్పమంటారా? పడమటికి తూర్పుకి ఎంత దూరమో అంత వ్యత్యాసం ఉంది పౌలుకి సౌలుకి. ప్రియరా, సౌలు ఎలాంటి వాడు చెప్పండి? సౌలు ఎలాంటి వాడు? ఎవరైనా ముసుగేశారంటే ఆడు అయిపోయి వాళ్ళు అయిపోయారే. ఎవడైనా బైబిల్ పట్టుకొని కనిపించాడంటే ఆడు అయిపోయాడు. ఇంకా ఎవరైనా స్తోత్రం అన్నాడంటే ఇంకా ఆడు అయిపోయాడే. అలా ఉంటుంది సౌలుతో పని. చంపేసేవాడండి. చట్టాలు పనిచేయవు సౌలు దగ్గర, ప్రభుత్వాలు పనిచేయవు. చట్టాలన్నీ కూడా సౌలుకి సపోర్ట్ చేసేవి, ప్రభుత్వాలన్నీ సౌలుకి సపోర్ట్ చేసేవి. సౌలు ఆయనే అన్నాడండి, నేను దుర్మార్గుడను, హింసకుడను, నేను దూషకుడను నేను ఆయన చెప్పుకున్నాడు. ఎందుకు తెలుసా? ఆయన కోసం ఆయన తెలుసు, ప్రియరా, ప్రభుత్వాలు ఆయనకి సపోర్ట్ చేసాయి, ఏంటి చట్టాలు ఆయనకి సపోర్ట్ చేసాయి. నువ్వేం చేసినా నిన్ను అడిగేవారు ఎవరు ఉండరు, నువ్వేం చేస్తావో చెయ్యి అని సౌలు భయంకరంగా ఏంటి ప్రియరా ఆ సంఘాల్లోనికి వెళ్ళి ఆ స్త్రీలను జుట్టు పట్టుకొని ఆ రథం మీద వెళుతూ గుర్రం మీద వెళుతూ లాక్కుని వెళ్ళేవాడండి. కాళ్ళుకి తాళ్ళు కట్టి ఆ రథానికి కట్టి ఆ లాక్కుని వెళ్ళేవాడు. ఏమండి ప్రియరా, రియల్గా చేశాడు సౌలు. అలాంటి వ్యక్తి దేవుని దగ్గరికి వస్తాడని, దేవుని సన్నిధిలో ఉంటాడని, ప్రార్థన చేయించుకుంటాడని, ఏంటి వారి అలాంటి వ్యక్తి చర్చిలో కూర్చొని బరకాలు ఎత్తుతాడని ఎవరిని ఊహించారా? ఎవరు ఊహించలేదు. అతనుకున్నటువంటి పలుకుబడి ఏంటి, అతనుకున్నటువంటి స్థితి ఏంటి, ఎంతో ఏంటి కఠినాత్ముడైనా ఆయన ఎలా మారిపోయాడు తెలుసా ప్రియరా? ఏంటి చూసారా, చేప అంట సముద్రంలో ఉందనుకోండి, దానికి బలం వెయ్యి రెట్లు బలం ఉంటుందట. అదే చేప ఒడ్డున ఉందనుకోండి ఎలా ఉంటుంది చెప్పండి? చెప్పండి, ఎప్పుడైనా చూసారా ఒడ్డున పడ చేప ఎలా ఉంటుంది? ఇంకా నా బతుకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది, ఇంకా ఇంకా దాన్ని చూస్తే మనకు జాలేసేస్తుంది. అయ్యో ఈ చేపను వదిలేద్దాంరా, వదిలేద్దాంరా ఈ చేపను అన్నట్టుగా చూస్తుందండి అది చేప. ప్రియులారా, అది కానీ సముద్రంలోకి వెళ్ళింది అనుకోండి, దాన్ని ఎవడు ఆపలేడు, పట్టుకోలేడు. ప్రియరా, సౌలు ఎలా మారిపోయాడు తెలుసా? ఏంటి, ఒడ్డున పడ్డ చేపలా మారిపోయాడండి. ఇంకా ఏమీ లేదు, తనలోనిదంతా మొత్తం చచ్చిపోయింది. ఇంకా సౌలు అనేవాడు చచ్చిపోయాడు, పౌలు అనేవాడు పుట్టుకొచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏంటి ఆ పౌలు ఏమంటున్నాడు తెలుసా? కృపచేత నన్ను పిలిచిన దేవుడు. ఏంటి ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఎలా పిలువబడ్డాడు? కేవలము కృప, కృపచేత మాత్రమే ఆ వ్యక్తి పిలువబడ్డాడు. కృప చేత మాత్రమే ప్రియరా ఆయన ధర్మశాస్త్రాన్ని చేత పట్టుకున్నాడు. కృప చేతన మాత్రమే ఈ ధర్మశాస్త్రాన్ని బోధించాడు. ఆయన ఆ ఈ మందిరంలోనికి వెళ్ళాడు, అనేక మందికి సువార్తను ప్రకటించాడు. ప్రియరా, కృప, కృప, కేవలము దేవుని కృప ప్రియరా. పౌలు సౌలు గారికి ఏ విధమైన అర్హత లేదు, కేవలము ఏంటి దేవుని కృప ఏంటి సౌ పౌలు మీద ఉంది కాబట్టి ఏం చేశాడు? సౌలా నీవు నాకు కావాలి, ఎవరు నువ్వు? నేను నీవు హింసిస్తున్న క్రీస్తును అనగానే సౌలు అక్కడికక్కడ ఫిదా అయిపోయాడు ప్రియరా. అక్కడికక్కడే ప్రియరా ఆ సౌలు అనేవాడు చచ్చిపోయాడు అక్కడ. ఏమండి ప్రియరా, వెంటనే అయ్యా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు, నీ వెలుగును చూడలేకపోయాను నేను అని చెప్పినప్పుడు ఒక ప్రవక్త దగ్గరికి పంపించాడు. ప్రార్థన చేయించుకో, నీవు నా కొరకు వాడబడే ఒక సాధనానివి అని చెప్పినప్పుడు ప్రియరా ఏమండి ఆ సౌలు పౌలుగా మార్చబడినప్పుడు ఏంటి దేవునికి మహిమకరంగా బ్రతికాడు ఆయన, దేవునికి ఇష్టమై ఇష్టమైన వాడిగా బ్రతికాడు ఆయన. కేవలము దేవుని కృప మాత్రమే ఏంటి సౌలు పౌలుగా మార్చబడ్డాడు. ఒకే ఒక్క మాట, ప్రియారా, ఏంటి ఒకే ఒక్క మాట సౌలు ఏమైపోయాడు? పౌలుగా మార్చబడ్డాడు. చూడండి, మనము చాలా విషయాలు కనుక మనము ధ్యానం చేస్తే, ఇంకొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేద్దాం అనుకుంటున్నాను. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుదాం. అపోస్తుల కార్యము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిది ఇరవై ఏడు. తరువాత అతడు అకయకు పోదలిచినప్పుడు అతని చేర్చుకొనవలనని సహోదరులు ప్రోత్సాహపరచుచు అక్కడి శిష్యులకు వ్రాసిరి. అక్కడికి వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయము చేసెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటి ప్రియరా, ఇక్కడికి ఒక గుంపు వచ్చిందట. ఏంటి ప్రియరా, కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయము చేశారంట ప్రియరా. ఏంటి, వారికి విశ్వాసం ఉందంటే కారణం కూడా కృపే. ఆధారము లేని ఆధారము లేనిటువంటి సమయాల్లో ప్రియరా మనము విశ్వాసం ఉంచుతున్నామంటే కేవలము దేవుని కృప. ఇప్పుడు చెప్పండి, మీరు పరలోకం వెళ్ళొచ్చారు ఎవరైనా? హలో, ఎవరైనా పరలోకం వెళ్ళొచ్చారా? పోనీ పరలోకం ఎలా ఉందో చూసారా మీరు? చూడలేదు. పరలోకం ఎలా ఉందో మీకు తెలీదు. పోనీ నరకం ఎలా ఉందో చూసొచ్చారా? తెలీదు. కానీ మనం ఏం చేస్తున్నాం? నమ్ముతూ ఉన్నాం, విశ్వసిస్తూ ఉన్నాం. పరలోకం ఉంది, అది నా కొరకే, నేను వెళ్ళడానికే. ప్రియరా, నరకం ఉంది, అది నా కొరకు కాదు, అపవాది కొరకు. నరకం ఎలా ఉంటుందో మనకు తెలీదు, కానీ విశ్వసిస్తూ ఉన్నాం. నరకంలో ఎలాంటి భయంకరంగా పరిస్థితి ఉంటుందో. ఏంటి విశ్వాసము ద్వారా, ఏంటి కృప కూడా ఏం చేస్తుంది తెలుసా? మనకు విశ్వాసాన్ని కలిగించేస్తుంది. కొంతమందికి విశ్వాసం ఉండదండి. ఎన్ని సంవత్సరాలైనా మందిరానికి వస్తారు కానీ విశ్వాసం ఉండదు. అయ్యో ప్రార్థన చేయండి అమ్మంటే ఏ ప్రార్థన చేద్దామంటే పాటర్ గారు ప్రార్థన ప్రార్థన అంటావు ఎప్పుడు చూసినా. అమ్మో, కొంతమందికి ప్రార్థన నచ్చదు ప్రియులారా. కొంతమందికి ప్రార్థన ఇష్టం ఉండదు. ప్రార్థన చేయడానికి శరీరం సహకరించదు, ప్రార్థన రాదు కొంతమందికి. ఎన్ని సంవత్సరాల మందిరానికి వెళ్తున్నామంటే ముప్పై ఆరు సంవత్సరాల నుంచి వెళ్తున్నాను పాటర్ గారు. ప్రార్థన వచ్చమ్మా? ప్రార్థన రాదండి. ఏమొచ్చు? బూతులు వచ్చండి, బాగా తిడతానండి. విశ్వాసం ఉందా? విశ్వాసమా? ఎలా ఉంటుందండి పాటర్ గారు విశ్వాసం? విశ్వాసం ఉండదు ప్రియరా చాలా మందికి. ఏమండి, నేను రాత్రి చెప్పాను కదా, నిన్న ఒక ఇంటికి వెళ్ళానని. ఆమె చర్చికి వెళ్ళలేదు ఎప్పుడు కూడా. ఆమె ఎప్పుడు దేవుడిని నమ్ముకోలేదు. ఆవిడ ఏమంటుంది తెలుసా? పాస్టర్ గారు ప్రార్థన చేయండి నా కోసం, నా కోసం ప్రార్థన చేయండి పాస్టర్ గారు, దేవుడు స్వస్థపరుస్తాడు. ఏమండి, ఆమె పరిస్థితి ఎలా ఉందో తెలుసా? పొట్ట, ఇందాక చెప్పారు కదా సాక్షిలో, పొట్ట కోసి ఆ పొట్టలో ఒక పై పెట్టారండి. ఆ పొ ఆ పై ఇక్కడ ఒక ప్రేగు, ఇక్కడ ఈ పొట్ట కోసారు, నోట్లో నుంచి ఆహారం వెళ్ళడానికి లేదంట. ఈ పొట్ట కోసి పొట్టలో నుంచి ఈ జ్యూసులు అన్నీ మిక్సింగ్ చేసి ఇందులో పైప్ వేసి గల్లా వేసి గల్లాలోంచి లోపలికి పంపిస్తున్నారండి.
ప్రియ, నోటి నుంచి ఆహారం వెళ్ళడానికి లేదు ప్రియరా, మాట్లాడడానికి లేదు. ఆమె ఏంటి చక్కటి బిల్డింగు, ఆమె బిల్డింగ్ చూస్తే బుర్ర పాడైపోద్ది. అంత చక్క అందంగా కట్టుకుంది బిల్డింగు. ఏంటి ఎవరు లేరు బిల్డింగ్లో ఉండడానికి. ప్రియరా ఆవిడ పేరు అప్పయ్యమ్మ. అడిగాను, అమ్మ నీ పేరు ఏంటో ఒకసారి నాకు చెప్పు అంటే నా పే వాళ్ళ అమ్మాయి చెప్తుంది, అప్పయ్యమ్మ మేము చర్చికి వచ్చేస్తాం ప్రార్థన చేయండి అని. ఏంటి ఆమె ఆమె మీద అమ్మవారు వచ్చేవారు, ఆమె గాలాడేది, అమ్మవారు వచ్చేది ఆవిడ మీద, వాళ్ళ అమ్మాయిల మీద కూడా అమ్మవారు వచ్చేదట. వాళ్ళందరూ గాలాడుతారు. కానీ వారు ఏం చెప్పారు తెలుసా? పాస్టర్ గారు మా పరిస్థితి ఎలాగైపోయింది, మా కోసం ప్రార్థన చేయండి పాస్టర్ గారు, పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని చెప్పాను. ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళగానే నాకు ఒక మూడు దురాత్మలు కనిపించాయండి. మూడు దురాత్మలు కనిపించాయి. చెప్పాను, అమ్మా మీ ఇంట్లో మూడు దురాత్మలు ఉన్నాయి, ఆ దురాత్మల వల్లే మీరు ఇలాగైపోయారు, ఆ దురాత్మల వల్లే మీ జీవితం ఇలాగైపోయింది, ఆ దురాత్మల వల్లే మీ మీ యొక్క ఈరోజు మీరు మంచం మీద ఎలా ఉన్నారు చెప్పినప్పుడు ఆ దురాత్మలు బంధించాలమ్మా అని చెప్పి ప్రేరా నేను ఒక గంట సేపు ప్రార్థన చేశానండి. ఈ యొక్క ప్రేయర్ ఆయిల్ తీసుకుని వెళ్ళి ఏంటి ఆ యొక్క దార బంధకాల మీద ఆ యొక్క ఇంటి ఎంట్రన్స్లో ఆ యొక్క ప్రేయర్ ఆయిల్ రాసి ఏంటి ఆ దురాత్మను మరలా లోపల రావడానికి వీల్లేదని చెప్పి గట్టిగా దురాత్మను బంధించి ప్రార్థన చేయడం ప్రారంభించాను. ప్రార్థన చేసిన తర్వాత ఏంటి ఆవిడ చాలా సంతోషించింది. ఎలా నమస్కారం, ఎలా దండం పెడుతుంది ఆవిడ, ఇలాగంటుంది ఆవిడ. చూడండి, ఆవిడ ఎప్పుడు చర్చికి వెళ్ళలేదు, ఎప్పుడు పాస్టర్ గారు పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకోలేదు ఆవిడ. ఏంటి విశ్వాసము అందరిలో ఉండదు, కొందరిలోనే ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటి చాలాసార్లు మనం మందిరానికి వస్తాం కానీ వాక్యం వింటాం కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను ప్రార్థన చేస్తాను, దేవుడు నా పట్ల కార్యం చేస్తాడు అన్న విశ్వాసం ఉండదు. ఏంటి మీరేం చేశారంట? వారికి విశ్వాసం ఉందంటే కారణం దేవుని కృప. కృపను బట్టే వారికి విశ్వాసం కలిగింది. ఏంటి మీ మీలో ఏంటి విశ్వాసం ఉందనుకోండి, దేవుని కృప మీ మీద ఉందన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెప్పండి, దేవుని కృప నా మీద ఉండును గాక. మీ నెత్తి మీద చేసుకుని మీరు చెప్పండి, దేవుని కృప నా మీద ఉండును గాక, దేవుని కృప నా మీద ఉండును గాక. ఆమేన్. ప్రియులారా, దేవుని కృప మనల్ని ఏం చేస్తుంది తెలుసా? విశ్వాసులుగా మారుస్తుంది దేవుని కృప. దేవుని కృప ఏంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను.